సదాశివ పట్టణంలో మాజీ మంత్రి కేటీఆర్ జగదీశ్వర్ రెడ్డి దిష్టి దహనం సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని మాజీ శాసనసభ్యులు టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆదేశానుసారం అసెంబ్లీలో తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ను అపహాస్యం చేస్తూ కించపరుస్తూ మాజీ మంత్రి రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా తెలంగాణ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దిష్టిబొమ్మలను స్థానిక బస్టాండ్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ నాయకులు మాజీ మంత్రి కేటీఆర్ జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మలను దహనం చేశారు ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు వెంటనే అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్కు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మాజీ మంత్రి కేటీఆర్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు રેડી આર ડાઉન ડાઉન રેડી આર ડાઉન ડાઉન આગ્રા હા કમિસ રેડી ડાઉન ડાઉન એન્ડ જર્પન એન્ડ જર્પન ડાઉન লুচা <laughs> লুচা <laughs>

సభాపతి అయినటువంటి ప్రసాదరావు గారిని ఏకవచ్చినతో పిలవడము మరి సాంప్రదాయాలకు విరుద్ధంగా వారు మాట్లాడడం జరుగుతుంది ప్రతి దానికి ఏదో ఒక గొడవ చేసుకొని అసెంబ్లీ నడవకుండా చూడడానికి కోరుకోవాలి ఎందుకంటే వాళ్ళు ఏ దళితుని కానీ ముఖ్యమంత్రిని అని చెప్పి చంద్రశేఖర్ గారు చెప్పినాడు అది చేయలేదు అదేవిధంగా మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు మరి దళిత సభాపతిని చేసినప్పుడు వారు కన్ను మండి వాళ్ళు ఓర్వరికనే మరి సభాపతి గారిని అవమానపరచడం జరుగుతుంది ప్రజల మీరు గమనిస్తున్నారు ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ ప్రతి ఒక్కటి నెరవేర్చడానికి ఆయన ప్రయత్నం చేస్తుంటే ప్రతి దానికి అడ్డుపడుతున్నారు అదేవిధంగా మరి కేసీఆర్ గారు చెప్పినటువంటి మాటలు ఏదైతే దళిత ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు చేయలేదు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పిండు చేయలేదు అదేవిధంగా అర్జున్లకు మూడెకరాల భూమి ఇస్తానారు ఇవ్వలేదు వాళ్ళకి కప్పిపుచ్చుకొని ఇప్పుడు ఈరోజు చేయడం అన్యాయము ముఖ్యంగా కోరేది ఏంటంటే పది సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఏ రోడ్ చేయలేదు ఏది చేయకుండానే రాష్ట్ర బడ్జెట్ లోడ్లో పెట్టి వాళ్ళు అన్యాయంగా ప్రజలు ఉసురు వస్తున్నారు కనుక ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉంటున్నారు మరి ప్రతి విషయంలో మరి రేవంత్ రెడ్డి గారు ఆ చీజ్ చూసి అడుగులేస్తున్నందుకు మరి ఆకి సహకరించాలని చెప్పేసి ప్రజల ఒక్క అందరికీ పేరు పేరున మేము వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర పార్టీ ఆదేశానుసారము ఈరోజు కేటీఆర్ జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టి బొమ్మలు దగ్ధం చేయడం జరిగింది వాళ్ళ అహంకారానికి నిదర్శనంగా మొన్న అసెంబ్లీలో స్పీకర్ గారిని వాళ్ళు దురుసుగా మాట్లాడడం వారు ఇంకా అధికారంలో ఉన్నామన్న మతంతో మరి ఎవ్వరి కూడా వారి గౌరవాన్ని ఇవ్వకుండా మరి అసెంబ్లీ సెషన్లో జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడడం మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూడడం జరిగింది దానిలో భాగంగా వారు మాట్లాడిన దురుస్తుతనానికి వారు సభా గౌరవాన్ని ఉందా కాపాడనందుకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారము మా ప్రతిమక నాయకులు జగ్గారెడ్డి గారు మరియు నిర్మల జగ్గారెడ్డి గారు ఆదేశానుసారము ఈరోజు సదాసిపేట మండల టౌన్ ఆధ్వర్యంలో ఇక్కడ కేటీఆర్ జగదీశ్వర్ రెడ్డి గారి దృష్టి బొమ్మలు వ్యక్తం చేయడం జరిగింది ఇదే విధంగా ఇంకా వాళ్ళు అధికారంలో ఉన్నామనే అహంకారాన్ని విడకుంటే భవిష్యత్తులో ఇంకా చాలా గుణపాఠం చెప్పవలసి వస్తుంది దయచేసి మీరు పది సంవత్సరాలు అధికారం ఇచ్చిర్రు మీరు ఇచ్చిన అధికారాన్ని నిలబెట్టుకోకుండా ఇంకా అహంకారాన్ని పోయి ఇదే విధంగా చేస్తే మీరు మీకు తగిన గుణపాఠం చెప్పవలసి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది बी सभी कार्यकर्ताओं और लीडरों ने हमारे वर्किंग प्रेसिडेंट जग्गाड्डी साहब की हिदायत पर और निर्मला जग् रेड्डी साहब की हिदायत पर जो जगदीश रेड्डी और के ने स्पीकर साहब के ऊपर जो गुस्ताखी अल्फाज इस्तेमाल करे हैं उसके खिलाफ हम जो है सभी कार्यकर्ताओं ने गुस्से का इज़हार करते हुए हम के और जगदीश रेड्डी को इंतबाह करते हैं कि आप लोग जो 10 साल हुकूमत करें उसमें जो नासाफियाँ करें उसको छुपाने के लिए हमारे दलित स्पीकर साहब पे जो तहमतें लगाकर आपने गलत अल्फाज इस, इस्तेमाल करे हैं उसके हम गुस्से का इजहार करते हुए हम एहतजाज करते हैं कि तुम्हें ऐसी फिर एक बार कोशिश करें तो हम आपको सबक सिखाएंगे और रोड में पकड़ के आपको नसीहत देंगे इसी अल्फाज से मैं माइनॉरिटी की तरफ से आपको इंतबाह करता हूं कि फिर एक बार ऐसा जुरत ना करें हाफिज